హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఒక స్మార్ట్ ఫోన్ గురించి. ఈరోజు ఆ స్మార్ట్ ఫోన్ Moto E23s గురించి అన్బాక్స్ చేద్దాం అండ్ రివ్యూ చూద్దాం. దాని camera test and touch screen అంతా ఎలా ఉందో చూద్దాం. నేను వాడుతున్న Redmi 12 50 megapixel కెమెరాకి ఇది 16 megapixel camera, primary camera. చూద్దాం ఎంత మాత్రం ఉందో. దీన్ని రెండు టెస్ట్ చేసి మీకు తర్వాత స్క్రీన్ ఫొటోస్ని మీకు తర్వాత వీడియోలో చూపిస్తాం. ఓకే, ఇప్పుడు అన్బాక్స్ చేద్దాం. ఇదే Moto E22s. Okay friends, ఇదే అన్బాక్స్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఇది యాక్చువల్లీ షాప్లో తీసుకుంది, ఆఫ్లైన్లో బిల్ అది. ఇది ఫోన్ డివైస్ పక్కన పెడదాం. ఓకే, ఇది మేబీ యూజువల్ మాన్యువల్ ఏమో తెలియదు, మళ్ళీ చదువు టైం వేస్ట్ అవుతుంది. చూద్దాం. C type cable, charging cable, data cable పక్కన పెట్టేద్దాం. ఇది 10 watts charger ఇచ్చినారు, దీనికి తక్కువ ఇచ్చినట్టున్నారు కెపాసిటీ. బట్ ఓకే, దీని ప్రైస్ ప్రకారం ఇంకెంత వస్తుంది. సరే ఫ్రెండ్స్, మన ఫోన్ని తీద్దాం. టన్ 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 టన్. బాగుంది. ఇది ప్లాస్టిక్ అనుకుంటాను, బట్ గ్లాస్ ఫినిషింగ్ ఇచ్చినారు. బట్ ఫీల్ బాగుంది, పట్టుకుంటా ఉంటే ఫీల్ బాగుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్ సెన్సార్ లేకోకుండా ఫింగర్ ప్రింట్ అన్లాక్ సెన్సార్ పక్కన ఇచ్చినారు. ఓకే, ఫోన్ను స్విచ్ ఆన్ చేద్దాం. స్విచ్ ఆన్ అయ్యింది, స్విచ్ ఆన్ అవుతుంది. ఓకే, స్విచ్ ఆన్ అయిన తర్వాత కెమెరా టెస్ట్ చేద్దాం. సెట్టింగ్స్ అన్నీ చేస్తాను. దీంట్లో సెట్టింగ్స్ చేయాల్సి వస్తాయి కదా, స్టార్టింగ్ సెట్టింగ్స్ అవన్నీ చేసి మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, సెట్టింగ్ అయితే అయ్యింది. దీన్ని ఇప్పుడు కెమెరా టెస్ట్ చేద్దాము. Okay, not bad. Okay, camera clarity అయితే బాగుంది.
వీడియో ఒకసారి బయటకు వెళ్ళి చూద్దాం, తీసి చూద్దాం. ఓకే, బట్ నా అయితే రెడ్మీ 50 మెగాపిక్సెల్ దానికంటే ఈ 16 మెగాపిక్సెలే బాగుంటుంది అనుకుంటాను. దీంట్లో కెమెరాలో సోనీ సెన్సార్, అదేదో సోనీ టెక్నాలజీ వాడింటారు, సోనీ ఫోటోగ్రఫీకి సంబంధించింది కాబట్టి ఫొటోస్ క్లీన్గా వస్తాయి. డిస్ప్లే కూడా మోటోవి డిస్ప్లే బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకే దీనికైతే చూపించాను కదా, దీంట్లో బ్యాక్ కవర్ ఇవ్వలేదు, ఇది కొనుక్కొచ్చాను పక్కన వేరే షాప్లో. ఓకే, సెట్ చేసి దీన్ని ఓకే సెట్ చేస్తాను. ఇప్పుడు టెస్ట్ చేద్దాము. దీని కెమెరా ప్లస్ రెడ్మీ 12 కెమెరా ఎట్లా ఉంటుందో క్లారిటీ చూద్దాం. ఇప్పుడు రండి శాంపిల్స్ చూద్దాం.
ఇదే Redmi 12 phone 50 megapixel camera. ఇది Moto E22s 16 megapixel camera. But ఇది 3 కెమెరాస్ ఉన్నాయి, దీనికి 2 కెమెరాస్ ఉన్నాయి. చూద్దాం ఇప్పుడు ఏది బాగా పనిచేస్తుందో మీకే లైవ్గా చూపిస్తాను. బట్ ఇది సోనీ సెన్సార్ ఉంటుంది, ఇది చాలా క్లియర్గా వస్తుంది ఇమేజెస్. ఇది బ్లర్ అవ్వదు, జూమ్ చేసినప్పుడు బ్లర్ అవ్వదు. ఇది జూమ్ చేస్తే అంతా స్ప్లిట్ అయిపోతుంది. మీకు లైవ్ చూపిస్తాను. దీన్ని కెమెరా ఆన్ చేద్దాం, దీన్ని కెమెరా ఆన్ చేద్దాం. చూడండి, వీడియో రికార్డ్ చేద్దాము. ఫస్ట్ ఊరికే జస్ట్ ఒక 5-10 సెకండ్స్ క్లిప్ అంతే. చూడండి,
ఇక్కడ సన్లైట్ ఉంది కాబట్టి సరిగ్గా కనిపించట్లేదు డిస్ప్లే. లోపలికి వెళ్ళి రెండు ఫోన్లు కంపేర్ చేసి మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్,
జూమ్ అవుట్ చేసి చేద్దాము. బట్ దీనికి వైడ్ యాంగిల్ ఉంటుంది, దీనికి వైడ్ యాంగిల్ లెన్స్ ఉండదు. కాకపోతే వీడియో క్లారిటీ చూడండి, రెండు సేమ్ పెట్టేసి తీద్దాము. మేబీ సేమ్ ఉన్నాయనుకుంటా. బట్ ఇది కొద్దిగా క్లారిటీ కనిపిస్తుంది, ఇది వీడియో కొద్దిగా నార్మల్గా అనిపిస్తుంది. బ్రైట్నెస్ కొద్దిగా తక్కువ ఉంది కదా, వీడియో శాంపుల్ పెడతాను నేను. ఎండ్ ఉంది కాబట్టి డిస్ప్లే సరిగ్గా కనిపించదు.
వీడియో రికార్డ్ చేసింది Redmi 12 50 megapixel camera తోటి. క్లారిటీ చూడండి.
అండ్ ఇది Moto E22s 16 megapixel తోటి చూడండి. అట్లాగే ఫొటోస్ చూద్దాము. ఇది సెల్ఫీ, ఇది సెల్ఫీ. ఇది కొద్దిగా జూమ్ చేద్దాము. చూడండి ఎంతవరకు జూమ్ చేశాను. బట్ దీనికి దీనికి చూడండి, ఇది యాక్చువల్లీ ఒరిజినల్ అన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇది న్యాచురల్గా వచ్చింది. ఇది వచ్చేసి ఏమో నాకంటూ ఇది కొద్దిగా బెటర్ అనిపిస్తుంది. బట్ చూడండి ఇక్కడ ఏదో కొద్దిగా పగిలినట్టుగా ఏదో అనిపిస్తుంది చూడండి. సారీ, ఇది చూడండి. తర్వాత దీన్ని చూడండి. బట్ ఇది సెల్ఫీ జస్ట్ 8 మెగాపిక్సెల్ అనుకుంటా, ఇది 16 మెగాపిక్సెల్. దీనికి దీనికి తేడా చూడండి ఎట్లా ఉందో. చూడండి. అదే దీంట్లో కాస్ట్ ఎక్కువ పెడితే మోటరోలాలో ఎంత క్లియర్గా రావచ్చు. బట్ ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది కొంచెం మనం చూడడానికి ఇది నీట్గా ఇది బాగా అనిపిస్తుంది. బట్ దీంట్లో డీటెయిల్స్ బాగున్నట్టు అనిపిస్తుంది నాకు.
ఇవి చూడండి శాంపుల్ ఫొటోస్ Motorola E22sది and Redmi 12 ఫోన్ది. ఓకే,
ఇది IPS LED display, ఇది జస్ట్ LED display అనుకుంటాను. దీన్ని ఒకసారి జూమ్ చేద్దాం. సేమ్ లొకేషన్లో తీసుకున్నాను ఫోటోని. చూడండి డీటెయిల్స్ చూడండి. ఈ పూల చెట్టు, మల్లెపూల చెట్టు చూడండి. తర్వాత ఈ టెంకాయ చెట్టు, కొబ్బరి చెట్టు, ఇది చూడండి. రెడ్మీ ఫోన్ ఇంతే అయిపోయి హ్యాంగ్ అయిపోతుంది ఇంతే. ఇది రెడ్మీ ఫోన్లో హీట్ అయ్యి హ్యాంగ్ భలే అయిపోతున్నాయి. లైవ్గా మీకు చూపిస్తున్నాను. డబ్బులు ఎంత పెట్టినా కూడా వేస్ట్ నాకు తెలిసి. రెడ్మీ మళ్ళీ ఇంకా 30-40 వేలు పెడితే తెలియదు కానీ ఇది చూడండి, Moto E22s చూడండి.
బట్ ఇది కొంచెం క్లారిటీ తక్కువే. సేమ్ అదే పొజిషన్కి తీసుకెళ్దాం చూడండి. దీనికి ఏమేమో కెమెరా ఫిల్టర్స్ ఇచ్చింటారు దీనికి. బట్ ఇదే కొబ్బరి చెట్టు, దానిమ్మ చెట్టు ఎంతవరకు ఉందో అంతవరకు ఇంకొకసారి జూమ్ చేస్తాను చూడండి. మల్లెపూ చెట్టు వరకు చేస్తున్నాను. దానిమ్మ చెట్టు ఇక్కడ తీసుకొని డీటెయిల్గా ఇది మాత్రం వచ్చిందా, ఇది చూడండి. ఇది కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది, బాగా క్లియర్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది 50 మెగాపిక్సెల్ కాబట్టి ఓకే. ఇది 16 మెగాపిక్సెల్. ఇది 15 మెగాపిక్సెల్కి 16 మెగాపిక్సెల్కి ఇది ఇంకా జూమ్ ఎక్కువైంది. ఇది జూమ్ కొంచెం అంత అవ్వలేదు, ఇంత అవ్వాలి, వెనక్కి వెళ్తుంది. ఇది ఇంత అట్లే ఉంటుంది చూడండి. ఓకే, బట్ 7,500కి ఏమొస్తుంది? బట్ ఇదైతే ఆమ్లెట్ వేసుకోవచ్చు, అట్లా వేడవుతుంది. ఇది అవ్వట్లేదు. ఏమో ఎవరెవరి ఇష్టం వాళ్ళు. రెడ్మీ లవర్లు, వివో లవర్లు, ఒప్పో లవర్స్, చైనా లవర్స్ దండిగుంటారు. నేను కూడా 2-3 ఇయర్స్ నుంచి రెడ్మీనే వాడుతాను. అంతకంటే ముందు మోటోరోలానే వాడేవాడిని.
మోటోరోలా ఎప్పుడైతే లెనోవో వాళ్ళు కొనుక్కున్నారని తెలిసిందో
అప్పటి నుంచి కొంచెం మోటోరోలా తగ్గించాను. బట్ మళ్ళీ మోటోరోలాకే వెళ్దాం అనుకుంటున్నాను. మోటోరోలానే బాగుంటాయి ఫోన్స్. సరే ఫ్రెండ్స్.